విపరీత్ రాజయోగం ఈ రాసుల వారి దశ తిరిగినట్టే. వేద జ్యోతిష్య శాస్త్రంలో వివిధ రాసులలోకి గ్రహాల సంచారం కారణంగా అనేక శుభయోగాలు, అశుభ యోగాలు కలుగుతాయి. అయితే మార్చి నెలలో బుధ సంచారం వల్ల కలిగే విపరీత్ రాజయోగం అనేక రాసుల వారికి శుభ ఫలితాలను చేకూరుస్తుంది. విపరీత్ రాజయోగం ఒక శుభయోగం. దీని కారణంగా లబ్ధి జరిగే ఆ రాసుల గురించి ప్రస్తుతం మనం తెలుసుకుందాం. కర్కాటక రాశి మార్చి నెలలో బుధుడు కర్కాటక రాశిలో భాగ్య స్థానానికి వెళ్తున్నాడు. ఈ క్రమంలో వీరికి విపరీత్ రాజయోగం ఏర్పడుతుంది. దీనివలన మీరు పనిలో పూర్తి మద్దతును, అదృష్టాన్ని పొందుతారు. ఆగిపోయిన పనులను పూర్తి చేయగలుగుతారు. విహారయాత్రలు, సుఖవంతమైన ప్రయాణాలు చేస్తారు. కర్కాటక రాశి జాతకులకు కొత్త ఆదాయ అవకాశాలు వస్తాయి. ఉద్యోగస్తులకు లాభసాటిగా ఉంటుంది. పోటీ పరీక్షలు రాసేవారికి ఇది సరైన సమయం. ఈ సమయంలో మీరు ఎందులో పెట్టుబడి పెట్టిన లాభాలు వస్తాయి. కన్యా రాశి విపరీత్ రాజయోగం కారణంగా కన్యారాశి జాతకులు అదృష్టవంతులు అవుతారు. బుధుడు కన్యారాశిలో 6వ ఇంటిలో యోగాన్ని ఏర్పరుస్తున్నాడు. ఈ యోగం కారణంగా వ్యాపారాలు చేసుకునే వారికి అద్భుతమైన లాభాలు వస్తాయి. పనిచేసే చోట మంచి పురోగతి ఉంటుంది. ఉద్యోగస్తులకు పురోభివృద్ధి అవకాశాలు ఉన్నాయి. చాలా కాలంగా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తుంటే ఇప్పుడు మీరు దానిని పొందే అవకాశం ఉంటుంది. మీ సీనియర్ అధికారులు మీ ప్రయత్నాలను మెచ్చుకుంటారు. ధనుస్సు రాశి విపరీత్ రాజయోగం కారణంగా ధనస్సు రాశి వారికి కలిసి వస్తుంది. బుధుడు ఈ రాశిలోని 3వ ఇంటి గుండా కదులుతాడు. కాబట్టి ఇది వీరికి గొప్ప లాభాన్ని చేకూరుస్తుంది. ధనస్సు రాశి వారి ధైర్యం మరింత పెరుగుతుంది. మీ ధైర్య సాహసాలు కొనియాడబడతాయి. మీరు విదేశాలకు వెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఊహించని ధనలాభం ఉంటుంది. వ్యాపారస్తులు తమ పనుల వల్ల లబ్ధి పొందుతారు. లాటరీలో పెట్టుబడి పెట్టేవారికి ఈ సమయం కలిసొస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.